గోంగూర పువ్వులతో జాం. ముందుగా గోంగూర పువ్వులను ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా వేరు చేయాలి. వాటన్నిటిని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ఆ తర్వాత వాటిని శుభ్రంగా కడిగేసి వాటిని ఒక జల్లి బుట్టలోకి తీసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి ఒక బౌల్లో నీళ్ళని మరిగించాలి. నీళ్ళు మరిగిన తర్వాత ఆ పువ్వులను అందులో వేసి బాగా మగ్గనివ్వాలి. ఆ తర్వాత నేను పటిక బెల్లం పొడిని తీసుకుంటున్నాను. దీని ప్లేస్లో మీరు పంచదారని కూడా తీసుకోవచ్చు. మొత్తం బాగా మిక్స్ చేసి కొంచెం చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, గోంగూర పూలతో జామ్ రెడీ. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 మంత్ వరకు చాలా ఫ్రెష్గా ఉంటుంది.